ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర SC commission chairman KS Jawahar విజయనగరంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. సమీక్ష 2025 జనవరి 1 నుంచి నవంబర్ వరకు ఒక్క అట్రాసిటీ కేసు కూడా నమోదు కాని జిల్లాగా విజయనగరం ఉండటం గర్వకారణమని ఆయన పేర్కొన్నారు. ఎస్సీలపై జరిగే అఘాయిత్యాలపై ఫిర్యాదు అందిన వెంటనే ఎఫ్ఐఆర్ నమోదు చేయాలని పోలీసు అధికారులను ఆదేశించారు.
క్లియర్ చేసేసాం సార్, ఏం పెండింగ్ లేదు సార్. ఎస్ సార్, క్లియర్ చేసాం సార్. మళ్ళీ బడ్జెట్ కోసం లెటర్ రాసాం సార్. 6 కేసెస్ బడ్జెట్ వస్తే కనుక క్లియర్ చేయగలం.
చేయడం జరిగింది. హాస్టల్ సంబంధించి ఒక మేజర్ గ్యాప్ ఏంటంటే సార్, కొన్ని ఇంకా కూడా ప్రైవేట్ దాంట్లో ఉన్నాయి, అదొకటి మేజర్ గ్యాప్ ఉంది sir. And another one is మనకి జిల్లా బేసిక్గా స్పోర్ట్స్ ఫెసిలిటీ, స్పోర్ట్స్ కల్చర్ కలిగినటువంటిది, స్పోర్ట్స్ ఎబిలిటీ ఉన్నటువంటి పిల్లలు ఉన్నారు సార్. సో మనం డిస్ట్రిక్ట్ నుంచి కూడా ఒక చిన్న డ్రైవ్ ఒకటి టేకప్ చేస్తున్నాము. గతంలో మనం స్టేట్ లెవెల్లో ఒకటి మనం సోషల్ వెల్ఫేర్ ద్వారానే స్టేట్ లెవెల్ స్పోర్ట్స్ స్కూల్స్ అనే కాన్సెప్ట్ ఒకటి తీసుకొచ్చారు. స్టేట్లో ఉన్న అందరూ బెస్ట్ ప్లేయర్స్ అందరూ సెలెక్ట్ చేసి మనకి ఏలూరులో ఒక రెండు, ఒక గర్ల్స్ ఒక బాయ్స్ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్ని నోటిఫై చేసి అందులో రెగ్యులర్ పిల్లలతో పాటు వీళ్ళు ఉంటారు, వీళ్ళకి ఎక్స్ట్రా ట్రైనింగ్ అనేది పెట్టడం జరిగింది సార్. అదే కాన్సెప్ట్ని ఇప్పుడు మన జిల్లాలో కూడా టేకప్ చేస్తున్నాం. సో ఇక్కడ ఫెసిలిటీస్ అన్నీ కూడా నోటిఫై చేసి ఒక్కో స్కూల్ ఒక్కో స్పోర్ట్కి మనం అలాట్ చేస్తున్నాం సార్. ఇప్పుడు త్వరలో ఇప్పుడు సెలక్షన్స్ జరగబోతున్నాయి సార్. అట్లాగే బేసిక్గా ఆల్ డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ప్రయారిటీ ఇచ్చి మనకు ఇక్కడ ఇష్యూస్ని సాల్వ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా డివిఎంసి కూడా మనం రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నాం sir. All departments are attending.
ఇక్కడికి వచ్చే ముందు నేను ఒక రిపోర్ట్ తీసుకున్నా. ఆ రిపోర్ట్ చూసి ఏదైతే ప్రత్యేకంగా పార్వతీపురం ఏదైతే ఉందో మన్యం జిల్లాకి ఇంత మంచి పేరు ఉందని ఆశ్చర్యపోయాను. తీరా ఇక్కడికి వచ్చిన తర్వాత చూస్తే ఇందాక 99% దగ్గర ఆగినట్టు మీది కూడా అంతే ఆగింది. 99% సౌండ్ తగ్గించాం రీసౌండ్ 99% దగ్గర మీది కూడా ఆగింది. ప్రకారం జనవరి నుంచి 11 నవంబర్ వరకు అట్రాసిటీ కేసెస్ 0. దాన్ని చూసి బ్రహ్మాండమైన జిల్లాకి వెళ్తున్నాం అనుకున్నా. వచ్చిన తర్వాత ఉదయం చూస్తే ఇదిగో కట్ట వచ్చింది. దీనికి ల్యాబ్స్ ఎక్కడుంది అనేది నేను వాళ్ళతో మాట్లాడితే.